నగరంలోని ఇరవై మూడో వార్డులో రాష్ట్ర మంత్రి టీజీ భరత్ సహకారంతో అభివృద్ధి వేగంగా జరుగుతోందని ఆ వార్డు టీడీపీ నాయకుడు Praveen Kumar అన్నారు. ఈ మేరకు వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు.
నగరంలోని ఇరవై మూడవ వార్డు పరిధిలోని శ్రీరామ్ నగర్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుడు Praveen Kumar ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు శ్రీరామ్ నగర్లోని ప్రతి ఇంటికి వెళ్లి సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో రూపొందించిన కరపత్రాలను పంపిణీ చేశారు. అలాగే రాష్ట్రంలో జరిగిన అభివృద్ధితో పాటు రాష్ట్ర మంత్రి టిజి భరత్ ఆధ్వర్యంలో కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న సమస్యలను వారు ప్రజలను అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా ఉన్న ప్రజలు చెప్పిన సమస్యల మేరకు శ్రీరామ్ నగర్లోని మురికి నీటి కాలువల్లో పూడిక తీత పనులను మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబు సహకారంతో ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకుడు Praveen Kumar మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు వేగంగా అమలు జరుగుతున్నాయని చెప్పారు. ముఖ్యంగా రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆధ్వర్యంలో కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో అభివృద్ధి శరవేగంగా ముందుకు సాగుతోందని తెలిపారు. ఇరవై మూడవ వార్డు పరిధిలోని శ్రీరామ్ నగర్ తదితర ప్రాంతాల్లో స్థానికులు చెప్పిన ప్రతి సమస్యను రాష్ట్ర మంత్రి టీజీ భరత్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తున్నామని వివరించారు. రానున్న నాలుగు సంవత్సరాల కాలంలో తమ వార్డును మరింత అభివృద్ధి చేస్తామని వివరించారు.
సుపరిపాలన వన్ ఇయర్ అయింది గవర్నమెంట్ వచ్చాను. ఇంటింటికి గడప గడప పోతుంటే ప్రోగ్రాంలో మన అక్క వాళ్ళు ఓనర్స్ ఇక్కడ కోటర్స్ ఉన్న వాళ్ళందరూ దాదాపు అంటే చాలా సంవత్సరాల నుండి మాకు ఇక్కడ పాములు కానీ చెట్లు పెరిగి కానీ కాలువలు మొత్తము పూడిక నుండి ఎవరు తీయటం లేదు. మాకు పైపులలో నీళ్లు పోక వర్షం పడినప్పుడు ఆ నీళ్లు పైపుల్లో ఎన్నికి వస్తున్నాయని మాకు చెప్పడం వల్ల అక్క వాళ్ళు ఈ ఏరియా వాళ్ళందరూ ఈ కాలువ అంతా మున్సిపాలిటీ మన రవీంద్రబాబు కమిషనర్ సార్ తరపున వాళ్ళ బృందము అనిల్ సార్ కానీ వాళ్ళ మేస్త్రి సురేష్ కానీ వాళ్ళందరూ పెట్టుకుని మున్సిపాలిటీ వాళ్ళ మొత్తం పూడికతో తీపిస్తున్నాము. శ్రీరామ్ నగర్ ప్రజలు ప్రతి ఒక్కరూ మన గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ మన భరత్ సారు మినిస్టర్ అయిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్క పని మేము చేస్తున్నాము అమ్మ. ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి. ఇంత పెద్ద పనులమ్మ దాదాపు అంటే ఈ కాలువ వచ్చేసి ఏడు వందల మీటర్లు ఎనిమిది వందల మీటర్లు ఉందమ్మా. ఇది దాదాపు అంటే శ్రీ చైతన్య స్కూల్ ఎదురుగా శ్రీరామ్నగర్ ఎంహెచ్ఎఫ్ స్కూల్ ఎదురుగా చాలా పెద్ద కాలువ ఇది. ఉదయం నుండి ఒక ముప్పై మందిని పెట్టి ఇక్కడ వర్క్ చేపిస్తున్నాము. మీరు ప్రతి ఒక్కరు ఓటర్స్ ఐపో లిక్విడ్ కానీ కాలువలు తీయడం కానీ కొత్త కాలువలు కానీ రోడ్లు కానీ కాలువలు కానీ ట్రాన్స్ఫరాలు కానీ ప్రతి ఒక్క పని చేస్తున్నామమ్మా మన భరత్ సారు. భరత్ సారి అమరావతిలో ఉన్నా కూడా కర్నూలు కావాల్సిన పనులన్నీ మేము దగ్గరుండి సార్ తరపున మేము దగ్గరుండి పని చేస్తున్నామమ్మా. ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకొని మీరందరూ ఉమ్మడిగా నెక్స్ట్ కార్పొరేటర్ ఎలక్షన్ జరుగుతున్నాయక మీరు జరుగుతున్న అభివృద్ధిని చూసి నెక్స్ట్ భారీ ఎత్తున కార్పొరేటర్ ఎలక్షన్లకు అందరూ సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు అందరికీ నమస్కారం పెడుతూ మా గౌరవనీయ భరతాయికి జై భరతన్న నాయకత్వం, భరతయ్య నాయకత్వం.
ఇక్కడ కాలువ చాలా రోజుల నుంచి కాలువ పూడికల చాలా రోజుల నుంచి ఇలాగే ఉన్నాయి. టీజీ భరత్ తరపున అందరూ వచ్చి కాలువలు తీపిచ్చినారు. ఈరోజు మార్కెట్ సందులో కూడా చాలా అసలు సందు సరిగ్గా తిరగడానికి కూడా లేకుండా ఉండే, అక్కడ కూడా బాగా చేపించారు.
ఐదు సంవత్సరాల నుండి ఇంతవరకు ఎప్పుడూ తీయలేదు ఈ కాలువల్ని. ఇప్పుడు మనకు ఈ కాలువలు తీయడానికి కారణం ఏమంటే ఈ వన్ ఇయర్ మన సుపరిపాలన దాని కింద మనం కాలువలు, డ్రైనేజ్ సిస్టమ్ అన్ని క్లీనింగ్ చేపిస్తున్నాం ఇరవై మూడు వార్డులో. అందులో మన భాగంగా ఇరవై మూడో వార్డు కానుకున్న క్వార్టర్స్ ఇది మనకు వస్తుంది ఇరవై మూడో వార్డుకి. ఇక్కడ ఇది వరకు ఐదేళ్ల నుండి ఎవరు తీపిలేదు. ఇప్పుడు మన ప్రజలు మనకు చెప్పడం వల్ల ఈ ఎనభై మీటర్లు దగ్గర దాపు ఉంది ఈ కాలువని ఇప్పుడు ఈ రోజు మనం శుభ్రం చేస్తున్నాము. అది భరతన ఆధ్వర్యంలో, ప్రవీణ్ గారు క్లస్టర్ ఆధ్వర్యంలో మనం ఈ ఇరవై మూడు వార్డు మొత్తం టీడీపీ వారి నాయకుల సమక్షంలో ప్రజలకు అన్ని రకాలటువంటి లైటింగ్ కానీ, తర్వాత రైతు బజార్ దగ్గర రోడ్డు వెడల్పు కానీ, తర్వాత మన ఇరవై మూడో వార్డులో అన్ని కాలువలు శుభ్రంగా చేపిస్తున్నాము. దోమల వల్ల చాలా మంది డెంగ్యూ ఇలాంటి రోగాలు రాకుండా మనం ఎంతవరకు జాగ్రత్త చూస్తున్నాము. ఈ టీడీపీ నాయకులు మేము అందరూ కష్టపడుతున్నాం కాబట్టి ఇంకా మాకు భరతన్న గారు ఇంకా ప్రోత్సాహం ఇచ్చి మాకు ఇంకా వార్డు అభివృద్ధిలో పాల్గొనాలని మేము కోరుకుంటున్నాం.